ఓం నమ శివాయ. మున్ననూరు గుట్టలకు ఎంట్రీ అవుతున్నాం అడవులకు. మున్ననూరు అడవులకు వెళ్ళి ఓడవాళ్ళ పెళ్ళికి షార్ట్ కట్. మెయిన్ రోడ్ అయితే ఇరవై ఐదు కిలోమీటర్లు, అడవులకి వెళ్ళి అయితే ఇరవై కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు సేపు అవుతుంది మాకు. ఇగో ముదిగిన స్వాములు మున్ననూరు అడవులకు ఎంట్రీ అవుతారు. ఓం నమ శివాయ. మా సారం చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం.
నాని ఓం నమో సూర్యదేవాయ నమః. మున్ననూరు అడవి గుట్టల్లో సూర్యుడు ఉదయించడం జరుగుతుంది. ఓం నమ శివాయ. ఇగో అడవిలోకి ఎంట్రీ అయిన కావడం జరిగింది. ముందు గ్రామస్తులు శివస్వాములు. నాని నాని గీ నాని నాని ఇక్కడ వాళ్ళు అయిపోతున్నాం.
శ్రీశైలం.
ఇంకో ఫ్రెండ్స్,
గుంతలల్లా కట్టెలల్లా ఉరుకుతూ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు.
ఆ లోపలికి ఎంట్రీ కావాలంటే ఈ గుంత దాటాలి. దినేష్ స్వామి పోతుడు. పో. ఓం నమ శివాయ. పట్టు దొరుకుతలేదు అయినా కానీ ఎక్కుతున్నా. చిట్టి రోబో స్వామి తిప్పల పడుతుండు.
ఓం నమః శివాయ. శంభో శంకర.
స్వామి ముద్దుని స్వామి పోతురు.
గుట్టెక్కగలుగుతున్నాం స్వామి, వెళ్ళిపోతున్నాం. Go to Srisailam.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.